మున్సిపల్ కార్మికుల డిమాండ్లు మున్సిపల్ కార్మికుల డిమాండ్లను సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే ఇవాళ సరిగ్గా దాణం లో ఇovali సమాన పని సమాన వేతనం మో ఇovali నెట్ ధరలు calculing 25000 రూపాయలు వేతనం మో ఇovali క్యాప్ డెవలప్మెంట్ లో పెండింగ్ వేతనాలు ఇovali క్యాప్ డెవలప్మెంట్ ఉన్న వేతనాలు పరిస్కరించలేని ప్రాబత్వం అన్నవాడి సమాస పరిస్కరలేని పరిస్కరించలేని ప్రాబత్వం అన్నవాడిని ప్రాబత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అంగన్వాడిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అంగన్వాడిని అంగన్వాడి కేంద్రాన్ని మెయిన్ అంగన్వాడి కేంద్రాలుగా వెంటనే రాష్ట్రాలిష్కరించాలి సమస్యలను కొంచెం వాళ్ళు మాట్లాడలేం మాట్లాడినా సార్ మీరు కూడా మేనిఫెస్టోలో మాకు ఏం చేస్తారు కొంచెం ఖచ్చితంగా మీరు మేనిఫెస్టోలో మీ అధినాయకత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్లు కానీ అలాగే మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కానీ వాళ్ళ కనీస డిమాండ్లు తీర్చాలని చెప్పేసి గత నాలుగున్నర సంవత్సరం నుంచి వాళ్ళు డిమాండ్లు చేస్తూ వచ్చారు ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామని పోస్ట్ పోన్ చేసుకుంటా రావడం జరిగింది ఎలక్షన్కు ముందు పాదయాత్రలో మటుకు జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యలు కానీ ఉద్యోగ సమస్యలు కానీ నేను ముఖ్యమంత్రి అయినా వెంటనే మీ కోరికలన్నీ తెరుస్తానని చెప్పేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి నన్ను ఆశీర్వదించండి అని ముద్దులు పెట్టి చంపలికి వెళ్ళి నెత్తి మీద ఆశీర్వాదం పెట్టి ఎన్నో విచిత్రమైన కార్యక్రమాలు విచిత్రమైన హామీలు ఇచ్చే ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి నుంచి గవర్నమెంటు ప్రతి శాఖలోని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఎవరికి న్యాయం చేయకపోవడం చాలా విచిత్రమైనది పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ అంగన్వాడీలు కానీ వా వాలంటీరీ తన సృష్టించిన వాలంటీరీ వ్యవస్థతో సహా అన్ని శాఖలు ఏ శాఖకు సరైన వేతనాలు ఇవ్వకుండా వాళ్లకు పెంచకుండా ఒక వయో పరిమితిని పెంచి ఈ విధంగా వాళ్ళను అరాజిక్ చేయడం చాలా హీమమైన చర్య తప్పకుండా ముఖ్యమంత్రులు వాళ్లకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఇక్కడుండే కడప జిల్లాలో పదికి పది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలే ప్రతి కాన్ఫెన్స్లో ఈ ధర్నా కార్యక్రమాలు నడపబడుతుంది పద్నాలుగు పద్దెనిమిది రోజులుగా అంగన్వాడీ కార్య వాలంటీర్స్ అందరూ ధర్నాలో దీర్ఘకాలికంగా ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వాళ్ళు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు అలాగే మున్సిపల్ కార్యక్రమాలు కూడా నాలుగు రోజుల నుంచి వాళ్ళ నిరసన కార్యక్రమం చేస్తున్నారు మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఉండే వాళ్ళందరం పోయి రెండు చోట్లకు మా సంఘీభావాన్ని తెలియజేసినాం వాళ్ళకు కూడా వాళ్ళ బాధలు కూడా మాకు చాలా కన్నీళ్లు పెట్టించినాయి కాబట్టి ప్రభుత్వము వాళ్ళు చాలా కష్టజీవులు మిగతా ఉద్యోగులు అయితే ఏదో ఆఫీసులో చేసే చేసేవాళ్ళు అది వేరు పారిశుద్ధ కార్మికులు అంటే ఏ విధంగా చిన్న చిన్నతనంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు ఎంత కష్టమో వాళ్ళ పని ఆరోగ్యాన్ని జడగొట్టుకోవాలా అనారోగ్యానికి పాలై ప్రభుత్వ సౌకర్యాలు లేక వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు అలాగే అంగన్వాడీ టీచర్లు కూడా ఎన్నో కష్టాలకు వదిలిపడి బతకలేక ఆ ఉద్యోగంలో చేరారు ఈరోజు వాళ్ళకు పదకొండు వేల ఐదు వందలు జీతం ఇస్తా అంటే ఒక మనిషి బతకడానికి కూడా పదకొండు వేల ఐదు వందలు సరిపోదు ఈ డిమాండ్లన్నిటి వాళ్ళ డిమాండ్ల చిన్న చిన్న కోరికలు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి ఒక్క నెల రోజులు అవినీతి మానుకుంటే వాళ్ళ డిమాండ్లన్నీ కూడా పూర్తి చేయవచ్చు లాస్టులో అయినా వాళ్ళ డిమాండ్లను మీరు అంగీకరించి వాళ్ళ న్యాయమైన కోరికలు అంగీకరించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీన తరపున డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో దోమలు ఏ విధంగా ఉన్నాయి డైలీ చెత్తేస్తే ఎత్తేస్తా అన్నా కూడా మనకందరికీ తెలుసు ఇంకా ఈ చెత్త వేయకుంటే భవన కార్మికులు మున్సిపల్ కార్మికులు వాళ్ళు క్లీన్ చేయకపోతే చెత్త వేయకుంటే విపరీతంగా దోమలు పెరిగే అవకాశం ఉంది ప్రొద్దుటూరు జనాలు కూడా ప్రజలు కూడా పిల్లలు స్కూల్ పోయే పిల్లలతో సహా అందరూ వృద్ధులకు కూడా ఈ దోమలు కుట్టి మలేరియా గనేరియా డెంగ్యూ అన్ని వ్యాధులు సోకే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పేసి ఈ జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మినిస్టర్లు చీఫ్ ఇప్పుడు కలిసి మూకమ్మడి పోయి సొంత మనసులో జగన్మోహన్ రెడ్డికి అని చెప్పుకుంటుంటారు వీళ్ళు ఒక న్యాయమైన కోరికలన్నా తీర్చమని చెప్పేసి జిల్లాలో ఉండే నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యమంత్రికి విన్నవించి ముఖ్యమంత్రికి లేకపోవచ్చు మీకుండే ప్రేమనైనా ముఖ్యమంత్రి గుర్తించి వాళ్ళ డిమాండ్లు అంగీకరించేట్టుగా మీరు ఒత్తిడి తెస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కూడా దిగి ఇచ్చి వాళ్ళ డిమాండ్లో ఏ న్యాయమే ఉన్నాయో ఆర్థిక పరమైన కాబట్టి తప్పకుండా అంగీకరించి వాళ్ళ సమ్మెను విలుంపజేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్లకు దినచర్య ఖర్చులకు కూడా ఇద్దరికీ కూడా మేము అంగన్వాడీ వాలంటీర్లకు కానీ బా మున్సిపల్ కార్మికులకు కానీ సెరొక లక్ష రూపాయలు నా వంతుగా నేను సహాయం చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ అలాగే అన్నా క్యాంటీన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్తలకు నాలుగు వందల యాభై మంది కార్య నాలుగు వందల యాభై మందికి అన్న కార్యక్రమం కూడా డైలీ ఎన్ని రోజులు సమయంలోనే చేస్తానని చెప్పేసి మున్సిపల్ కార్మికులకు కూడా మూడు వందల మందికి డైలీ అక్కడికి అన్నం తీసుకొని పోయి పెట్టే కార్యక్రమం తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పి కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది చిర లక్ష రూపాయలు మేము ఇస్తాము ఈరోజే తప్పకుండా మీరు వాళ్ళ బాధలు గమనించే మేము ఈ పని చేస్తున్నాం అన్నం పెట్టేదే కాకుండా